అదృశ్య ప్రేమ ఎపిసోడ్ పద్నాలుగు. హాయ్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీకేమైనా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలి అంటే ఏ టైప్ స్టోరీస్ కావాలో కూడా మీరు కామెంట్లో తెలియజేయవచ్చు. మీరు చెప్పే సజెషన్స్ ద్వారా నేను నెక్స్ట్ స్టోరీ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. అదృశ్య ప్రేమ పూర్తి కథను అర్థం చేసుకోవాలంటే మీరు మొదటి ఎపిసోడ్ నుండి చదవాలి. అప్పుడే ఈ కథ మీకు మరింత స్పష్టంగా, ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఎపిసోడ్ పదమూడులో డామన్ ఫ్యాక్టరీలో ఆర్య ప్లాన్ విజయవంతమైంది. స్మోక్ బాంబుల ప్రభావంతో రౌడీలందరినీ నిశ్చలం చేసిన ఆర్య ఇరవై నిమిషాల సమయం ముగిసిన తర్వాత వారికి తిరిగి స్పృహ వచ్చినా డామన్ తలపై గన్గురుపెట్టి వారిని బెదిరించాడు. డామన్తో పనిచేస్తే దక్కే బానిస బతుకును, తనతో కలిస్తే లభించే భాగస్వామ్యాన్ని ఆర్య రౌడీల తెలియజేశాడు. తన మాట వినని ఒక రౌడీని అక్కడికక్కడే మట్టుబెట్టి తన మాటలకు తిరుగులేదని నిరూపించుకున్నాడు. ఆర్య ఇచ్చిన రెండు టేబుల్ ఆప్షన్లలో రౌడీలందరూ డబ్బున్న టేబుల్ వైపు వెళ్లారు. ఇక ఇప్పుడు సింగపూర్ మాఫియా ప్రపంచంలో సరికొత్త శకం ఎలా ఆరంభమైందో తెలుసుకుందాం. ఆర్య తన నిర్మలమైన చిరునవ్వుతో డబ్బున్న టేబుల్పై అలవోకగా ఎక్కి కూర్చున్నాడు. అతని పక్కన అతను తెచ్చుకున్న బ్యాగును పెట్టాడు. రౌడీల వైపు చూస్తూ, ఈ డబ్బులో యాభై శాతం ఈ బ్యాగులో పెట్టండి, మిగిలిన యాభై శాతం మీరందరూ పంచుకోండి అని ఆదేశించాడు. ఆర్య మాట విన్న రౌడీలు ఎలాంటి ఆలోచన లేకుండా డబ్బును సేకరించడం ప్రారంభించారు. ఇకపై మనం చేయబోయే ప్రతి డీల్ గురించి నేను మీకు తెలియజేస్తాను. మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ మా ఫ్రెండ్ నందన్ వైపు చూపిస్తూ కు ఇచ్చి వెళ్ళండి అని చెప్పాడు ఆర్య. రౌడీలందరూ బ్యాగులో సగం డబ్బును తీసి మిగిలిన మొత్తాన్ని సమానంగా పంచుకున్నారు. వారి ముఖాల్లో భయంతో పాటు ఒక కొత్త ఆశ, స్వతంత్రంగా సంపాదించబోతున్నామన్న ఆనందం స్పష్టంగా కనిపించాయి. డబ్బు పంపకం పూర్తవగానే ఆర్య నెమ్మదిగా అమెరికన్ వైపు నడిచాడు. ఏమిటి నీ నిర్ణయం, రాబర్ట్ అని ప్రశ్నించాడు. భయంతో వణికిపోతున్న రాబర్ట్ చేతులు జోడించి, దయచేసి నన్ను ప్రాణాలతో వదిలే, మళ్ళీ నేను సింగపూర్ వైపు కన్నెత్తి కూడా చూడను అని వేడుకున్నాడు. రాబర్ట్ మాట పూర్తి కాకముందే ఒక మెరుపులాంటి వేగంతో ఆర్య తన చేతిలోని గన్తో డామన్ తలపై గురిపెట్టి కాల్చేశాడు. ఒక్క క్షణంలో డామన్ తల పగిలిపోయింది. అతని రక్తం రాబర్ట్ ముఖంపై పడి అతని భయాన్ని మరింత పెంచింది. డామన్ అకస్మాత్తు మరణంతో చుట్టూ ఉన్న రౌడీలు మరోసారి షాక్కు గురయ్యారు. సింగపూర్ మాఫియా సామ్రాజ్యంలో చక్రం తిప్పుతున్న డామన్ ఇంత తేలికగా ఆర్య చేతిలో అంతమవడాన్ని వారెవరూ కూడా ఊహించలేదు.
డామన్ అంతం తర్వాత ఆ ఫ్యాక్టరీ గోదాములో గంభీరమైన నిశ్శబ్దం అలుముకుంది. రౌడీలు, అన్వర్, నందన్లు అందరి చూపులు ఒక్కసారిగా డామన్ నిర్జీవ దేహం నుంచి ఆర్యపైకి మళ్లాయి. ఆర్య ముఖంలో డామన్ను చంపిన క్రూరత్వం లేదు. కాని అతని కళ్లలో ఒక కొత్త శక్తి, అపరమైన ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతున్నాయి. అతను నెమ్మదిగా డామన్ను కాల్చిన గన్ను పక్కన పెట్టాడు. ఆ గోదాము వాతావరణం భయంతో, ఉత్కంఠతో నిండి ఉంది. అంత పెద్ద గ్యాంగ్ను కేవలం ముగ్గురు వ్యక్తులు, ఒక స్మోక్ బాంబు మరియు అద్భుతమైన తెలివితేటలతో ఎలా స్వాధీనం చేసుకున్నారనేది వాళ్లకి క్లియర్గా తెలుసు. సరిగ్గా అదే సమయంలో ఆర్య తన నిర్ణయాన్ని ప్రకటించాడు. తన రెండు చేతులను వెనక్కి కట్టుకుని రౌడీలందరి వైపు ఒక్కసారిగా పదునైన చూపుతో చూస్తూ గంభీరమైన గొంతుతో ఇలా అన్నాడు, ఈరోజు నుంచి మన గ్యాంగ్ పేరు బ్లాక్ డ్రాగన్. ఆ మాటతో అక్కడున్న రౌడీలు ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూశారు. ఒక చిన్న కుర్రాడు ఇంత పెద్ద మాఫియా సామ్రాజ్యానికి కొత్త పేరు పెట్టడం వారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. కాని ఆర్య ముఖంలో ఉన్న విశ్వాసం, అతని కళ్లలో ఉన్న నిప్పులాంటి చూపు చూసి ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. ఆ క్షణంలోనే బ్లాక్ డ్రాగన్ అనే కొత్త బ్రాండ్ నేమ్కు పునాది పడింది. ఆ పేరులోనే ఒక క్రూరత్వం, ఒక రహస్యం మరియు ఒక అజేయ శక్తి దాగి ఉన్నట్లు వారికి అనిపించింది. తర్వాత ఆర్య చూపులు రాబర్ట్ వైపు మళ్లాయి. డామన్ రక్తం ముఖంపై పడి ఇంకా తుడుచుకొని రాబర్ట్ ఆర్య వైపు వణుకుతూ చూస్తున్నాడు. ఆర్య అతని దగ్గరకు వెళ్లి అతని భుజంపై చేయివేసి, రాబర్ట్, నీకు మళ్లీ ఇంకోసారి బ్రతికే అవకాశం ఇచ్చాను. ఇంకెప్పుడూ సింగపూర్ వైపు చూడకు. నువ్వు, నీ గ్యాంగ్ ఇప్పుడే ఈ డబ్బును, డ్రగ్స్ను వదిలి వెళ్ళిపోండి. ఇంకొకసారి సింగపూర్ వైపు కన్నెత్తి చూశావంటే నీ ప్రాణాలకు నేను గ్యారంటీ ఇవ్వలేను. జాగ్రత్త అని గంభీరంగా హెచ్చరించాడు. ఆర్య గొంతులో ఉన్న శక్తి, అతని చూపుల్లో ఉన్న పదును రాబర్ట్కు వెన్నులో వణుకు పుట్టించాయి. ఆర్య చేయి తన భుజంపై నుంచి తీయగానే రాబర్ట్ లోపల ఊపిరి పీల్చుకున్నాడు. అతని ముఖంలో భయానికి బదులుగా ప్రాణాలతో బయటపడ్డానన్న ఆనందం స్పష్టంగా కనిపించింది. వెంటనే లేచి నిలబడి ఆర్యకు రెండు చేతులు జోడించి నమస్కారం చేశాడు. మళ్లీ ఆర్య కంటపడకూడదని హడావుడిగా తన గ్యాంగ్ను తీసుకుని కారులోకి ఎక్కాడు. నాలుగు బెంజ్ కార్లు వేగంగా ఫ్యాక్టరీ గోడౌన్ నుండి బయలుదేరి ఆ ప్రాంతం నుండి అదృశ్యమయ్యాయి. ఆ క్షణం సింగపూర్ మాఫియా చరిత్రలో డామన్ శకం ముగిసి బ్లాక్ డ్రాగన్ అనే శకం మొదలైందని రౌడీలందరికీ అర్థమైంది. ఆర్యవైపు గౌరవంతో, భయంతో కూడిన చూపులతో చూస్తూ నిలబడ్డారు.
నందన్ మరియు అన్వర్లకు ఆర్య అంటే ఉన్న నమ్మకం రెట్టింపయింది. రాబర్ట్ పారిపోవటం చూసిన రోడీలు అందరూ కూడా చాలా ఆనందపడుతూ బ్లాక్ డ్రాగన్ అని నినాదాలు చేయడం మొదలుపెట్టారు. ఆ రోజే ఆర్య బ్లాక్ డ్రాగన్గా మారాడు. ఎక్కడైతే డామన్ని చంపి తన బ్లాక్ డ్రాగన్ ప్రస్థానాన్ని ప్రారంభించాడో అదే గోడౌన్లో తన డీల్స్ అన్ని చేయడం మొదలుపెట్టాడు బ్లాక్ డ్రాగన్. నిదానంగా ఇల్లీగల్గా జరుగుతున్న ప్రతి డీల్ని బ్రేక్ చేస్తూ అక్కడ దొరికే డబ్బుతో తన టీంకి షేర్ ఇవ్వటం మొదలుపెట్టాడు బ్లాక్ డ్రాగన్. అందరూ కూడా బ్లాక్ డ్రాగన్ చేసే పనికి మద్దతు తెలిపారు. ఇలాంటి గొప్ప లీడర్ని ఇప్పటివరకు తమ గత జీవితంలో చూడలేదు అని చాలామంది రోడీలు బ్లాక్ డ్రాగన్కి ఫ్యాన్ అయ్యారు. చూస్తూ ఉండగానే పది సంవత్సరాలు గడిచిపోయాయి. కాలంతో పాటు ఆర్య కూడా అంచెలంచెలుగా ఎదిగి ఒక పెద్ద శక్తిగా మారిపోయాడు. ఆర్య అనే పేరు పూర్తిగా అంతరించిపోయి కేవలం బ్లాక్ డ్రాగన్ అని మాత్రమే సింగపూర్ మొత్తం మారుమోగిపోతుంది. బ్లాక్ డ్రాగన్ అంటే తెలియని డ్రగ్ డీలర్స్ ఉండనే ఉండరు. బ్లాక్ డ్రాగన్ అంటే అందరికీ భయం. తనకు తెలియకుండా ఎటువంటి ఇల్లీగల్ డీల్ జరగదని అందరికీ తెలుసు. ఏదైనా డీల్ జరిగింది అంటే దానిలో ఎంతో కొంత మంచి ఉంటేనే ఆ డీల్ సజావుగా సాగుతుంది. బ్లాక్ డ్రాగన్ నెమ్మది నెమ్మదిగా ఎవరికి కనిపించకుండా ఓన్లీ తన ప్లాన్స్ మాత్రమే తన రోడీలకు తెలిసేలాగా ప్లాన్ చేసుకుంటాడు. తెర ముందు నందన్ మరియు అన్వర్లు మాత్రమే ఉంటారు. కాని ప్రతి పని బ్లాక్ డ్రాగన్ చెప్తేనే జరుగుతుంది. ఏదైనా పెద్ద డీల్ జరిగితే గోడౌన్లో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఎక్కడ ఏ డీలు జరుగుతుందో దాన్ని ఎలా అడ్డుకోవాలో కంప్లీట్గా ప్లాన్ చెప్తాడు ఆర్య. కాని ఆర్య ఫేస్ ఎవరికి కనిపించకుండా మాస్క్ పెట్టుకుని కేవలం తన చేతి మీద వేసుకున్న బ్లాక్ డ్రాగన్ టాటూను మాత్రమే చూపిస్తాడు. అందరూ కూడా ఆ టాటూను చూసి తనే బ్లాక్ డ్రాగన్ అని అర్థం చేసుకుంటారు. ఆర్య ఇప్పటివరకు చేసిన ప్రతి ప్లాన్ సక్సెస్ అయ్యింది. అలాగే శత్రువులు కూడా పెరుగుతూ వచ్చారు. ఎప్పటికైనా ఆర్యని ఏదో ఒక రకంగా దెబ్బతీయాలి అని శత్రువులు ఎదురుచూస్తున్నారు. మరి ఆర్య నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు? ఆర్యకి ప్రియా ఎలా తెలుసు? ఆర్య తన గతాన్ని పూర్తిగా మర్చిపోయారా? ఇండియా తిరిగి ఎప్పుడు వెళ్తాడు? తర్వాత కథ ఎటు మలుపు తిరగబోతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాము.